లక్ష్మీదేవి పాట. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. సాక్షాత్కరముగ సకల జగంబులు, సాక్షాత్కరముగ సకల జగంబులు లక్షణములు గల లక్ష్మి నీవే. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. గల్లు గల్లు మని సవ్వడి చేసే నీ గజ్జెల పట్టీలు అడిగి తినా. గల్లు గల్లు మని సవ్వడి చేసే నీ గజ్జెల పట్టీలు అడిగి తినా. అమ్మరముచ్చపు కుచ్చుల పగడా, అమ్మరముచ్చపు కుచ్చుల పగడల్ అమ్మనకిమ్మని వేడి తినా. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. ఆదిలక్ష్మిని హస్తమునున్న హస్త కంకణాలు అడిగి తినా. ఆదిలక్ష్మిని హస్తమునున్న హస్త కంకణాలు అడిగి తినా. ధనలక్ష్మిని నడుమున మెరిసే, ధనలక్ష్మిని నడుమున మెరిసే ఘనవడ్రాణము అడిగి తినా. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. శ్రీకంఠ సవరము కేతకి బిళ్ళ లోకమాత నిన్నడిగి తినా. శ్రీకంఠ సవరం కేతకి బిళ్ళ లోకమాత నిన్నడిగి తినా. అందముగా నీ సందిటనున్నా, అందముగా నీ సందిటనున్న బంగారు వంకీల నడిగి తినా. మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. లక్ష్మి పోయిరే పల్లె కృష్ణుని కౌగిట నుండమని వేడి తినా. లక్ష్మి పోయిరే పల్లె కృష్ణుని కౌగిట నుండమని వేడి తినా. భక్తితోడ నిన్ను కొలిచే వారికి, భక్తితోడ నిన్ను కొలిచే వారికి మోక్షములిమ్మని వేడి తిని మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి మోక్షములివ్వవే లక్ష్మీ నీ మోహన కృష్ణుని కూడి. విష్ణు పరివార్ ఛానల్లో ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి, వాణి గురువు గారికి ధన్యవాదములమ్మ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వన్స్ అగైన్ ధన్యవాదాలు.